హాయ్ అండి, welcome to my channel. ఇవాళ మార్నింగ్ అయితే పొద్దున్నే వెళ్ళిపోవాలని అన్నారు ఇంట్లో, అందుకని దబదబా కడుపు నిండిద్దిలే ఎంతసేపు అయినా భోజనానికి వచ్చేసరికల్లా సాయంత్రం అయిద్ది అన్నారని పబ్బియ్యం అయితే చేశాను. ఇది తెలంగాణలో ఎక్కువ చేసుకుంటారు, ఇప్పుడు ఇక్కడ కూడా చేస్తున్నారులేండి. మాకే సీసా కూడా ఖాళీ చేశా. సో ఇప్పుడు కూర కోసమని వంకాయలు అన్నీ తీసి నిగనిగలాడుతున్నాయి, బాగానే ఉన్నాయి. కానీ వంకాయ తింటుంటే మోదచ్చు, నాకైతే పడట్లేదు ఈ మధ్య వంకాయలు. అలానే అన్నీ కోసేసి ఉంచుకున్నాను. ఏం చేయాలి ఏంటనేది వివరంగా అయితే మీకు చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. మా బుడ్డది ఇవాళ కూడా స్కూల్కి వెళ్ళలేదు. సో బియ్యం అయితే కాస్త నానతాయని కడిగేసి పక్కన పెట్టుకున్నా. పచ్చడి ఏమో ఇవాళ చింతకాయ పచ్చడి కావాలన్నాను, చింతకాయ పచ్చడి తీసి పక్కన పెట్టాను కొంచెం తీసుకుందామని. సో ఇంకా మా బుడ్డదేమో ఇవాళ పబ్బియ్యం తిన్నంటే దాని వరకే సేమియా కొంచెం ఉడకబెట్టాను అనమాట. అది కొంచెం ఉడకబెట్టినా ఏంటో చాలా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు వంకాయలు చూపించా కదా, దానికి ఏం చేయమంటారని అడిగాను. అడిగితే వాళ్ళేమో గుత్తి వంకాయ చేయన్నారు. యాక్చువల్గా నేను బగారా రైసును గుత్తు గుత్తి వంకాయ కుర్మా చేద్దాం అనుకున్నాను. వాళ్ళేమో వద్దు మాకు అదే కావాలన్నారు. బెండకాయల్లోకి చింతపండు కూడా నానేసి ఉంచుకున్నా. సో ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ ఉల్లిపాయలు వేసుకుంటూ మిక్సీ పట్టేసుకున్నాను. ఉల్లిపాయ కారం అయిపోయిందనమాట. ఈ ఉల్లిపాయ కారం ఎలా చేయాలంటే వంకాయలు కోసేసి స్టఫ్ పెట్టేసి చేస్తే తొందరగా అయిపోద్ది. కొంత ఒక్కొక్కసారి ఏంటంటే ముందు వంకాయలన్నీ నూనెలో వేయించి పక్కన పెట్టి ఆ తర్వాత ఇది వేయించి ఆ తర్వాత అందులో పెడతాము. ఇలా కూడా బాగుంటుందండి. ఇది తొందరగా కూడా అయిపోద్ది. ఎండకి చేయలేనప్పుడు ఏం చేస్తామండి బాబు, ఇలా ఫాస్ట్గా ఎలా అయిపోద్ది అని చూసుకోవటమే కదా. ఒక్కొక్క వంకాయ కోసి చూసాను, ఎక్కడ పురుగు అయితే లేదు, కానీ కొంచెం గింజ ముదిరినట్టు కనిపిస్తుంది కోస్తుంటే నాకైతే. ఇదిగోండి ఇలా అయితే కోసేసుకున్నాను. ఇంకా కోసి ఇలా కారం అయితే పెట్టుకుని అందులో పెడుతున్నాను ఒక్కొక్కటి. కొంచెం స్టవ్ తగ్గించుకుంటే ఒక్కొక్కటి పెట్టేసుకుని పెట్టేసుకోవచ్చు అనమాట. పోయినసారి ఏమో పైన ముచ్చుకలు కూడా తీయలేదు, ఈసారి అన్నీ తీసేసి నీట్గా పురుగుంటే చూసి అలా పెట్టేస్తున్నాను అనమాట. తొందరగా అయిపోద్దండి ఇది. మరీ తక్కువ పోసుకోకూడదు నూనె, అలా అని డీప్ ఫ్రై చేసుకున్నంత కూడా పోసుకోకూడదు. ఇలా పోసుకుంటే సరిపోద్ది. ఎండాకాలం వంకాయలు వేడండి, కానీ ఈయన వద్దన్నా తెచ్చారు, ఎందుకు పాడు చేసుకోవడం అని చేస్తున్నా. ఇది తిని నేనైతే ఇది తిని రెండు రోజులు మూలైతే పడతాను అనమాట. సో ఇలా అన్ని వంకాయలు పెట్టేసుకున్నాను కదా, ఇంకా లాస్ట్ వంకాయ అనమాట ఇది.
లాస్ట్ ఇంకో నాలుగు ఉన్నాయి, ఇంకా లాస్ట్ ఈ నాలుగు పెట్టేస్తే అయిపోద్ది. ఏంటో ఒకటి కూడా పుచ్చు రాలేదండి, గ్రేట్. ఒక్కొక్కసారి సగం పైన పోతాయి అన్నమాట, ఎక్కువ ఏం పుచ్చు లేదనమాట. జాగ్రత్తగా అన్నీ ఇలా పెట్టేసుకుని మూత పెట్టేసుకుంటే అయ్యే అవే మగ్గుతూ ఉంటాయి అన్నమాట. ఇక కొంచెం కారం మిగిలితే పైన వేసాను. ఈ మూత అయితే ఇలా పెట్టేస్తున్నాను. సో ఇది మగ్గేలోపు ఎందుకు ఖాళీ కూర్చోవడం, ఇది పక్క పొయ్యి మీద పెట్టేసుకుని ఈ పొయ్యి మీద నేను బెండకాయ పులుసు పెట్టుకుందాం అనుకుంటున్నాను. అగో పక్కన స్టవ్ వెలిగించుకున్నా, బెండకాయ పులుసు పెట్టుకుంటాను. కొంచెం సెగ తగ్గించేస్తే సరిపోద్ది, చాలు బెండకాయ పులుసులోకి గిన్నె. సో ఆయిల్ వేసి ఇంకేముంది యాజ్ యూజువల్గా తాలింపు వేస్తే బెండకాయలు కూడా ఎన్ని ఒకసారి కూర చేసాను, ఒకసారి పచ్చడి చేసాను, రెండు రోజులు బెండకాయలు చారులో వేసాను, ఇంకా ఉన్నాయన్నమాట. ఇంకా ఇప్పుడు కూడా చేయబోతాయి, పాడైపోతాయి. ఈ బెండకాయలతో ఇంక ఇంట్లో కూరలు మొత్తం అయిపోయినట్టే అనమాట. ఇంకే ఒక రెండు క్యారెట్లు ఉంటాయి అంతే, అన్నీ అయిపోయినాయి. తాలింపు అయితే వేస్తున్నాను, ఇంగు తాలింపు వేసుకుంటున్నాను, ఇంగు తాలింపు. సో టమాటాలు, పచ్చిమిరపకాయలు, బెండకాయలు, ఉల్లిపాయలు అన్నీ ఒకసారి ఇలా వేసేసి ఒక్కసారి అటు ఇటు ఫ్రై చేసినట్టు ఇలా చేసి, ఓహో స్టోరేజ్ ఫుల్ అని వస్తుంది. ఇప్పుడు వీడియో అంతా క్లియర్ చేయాలా నేను? స్టోరేజ్ ఫుల్ స్టోరేజ్ ఫుల్ అని వస్తుంది. ఏంటోనండి బాబు, ఏం తీసేయాలని అర్థం కావట్లేదు. ఎంత తీసేసినా స్టోరేజ్ ఫుల్ అనే వస్తుంది, చిరాకు వస్తుంది అనమాట. ఈ దీంట్లోకి నేను చింతపండు కూడా ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్నా కదా, కొంచెం ఉప్పు పసుపు వేసేసి కొంచెం మగ్గనిద్దాము. సో మా బుడ్డదైతే తినవే తినవే అని అరుస్తూనే ఉన్నా, అది ఎక్కడ కొంచెం కొంచెమే తింటుంది. ఏమైందో ఏమో మరి. స్కూల్కి వెళ్తేనే హ్యాపీ అండి, తింటారు. ఇంట్లో ఉంటే పిల్లలు పేచీలు కొంచెం కదార్నా.
అవును.
ఎందుకు తినవు నువ్వు?
నాకు బాగా
నీకు ఏది బాగోదు. ఇదిగోండి ఇప్పుడైతే ఇలా వేయించుకున్నా కదా లైట్గా. ఇప్పుడైతే నీళ్ళ మూత పెడతాను అనమాట పైన, లేకపోతే మరీ డ్రైగా ఉంటుంది అనమాట. ఆ నూనె అంతా ప్రతి ముక్కకి పట్టాలని అలా ఉంచా కాసేపు. సో ఇప్పుడైతే దీని మీద ఒక పెద్ద మూత పెట్టుకుంటాను, తర్వాత నీళ్ళు పోస్తే సరిపోద్ది. ఆవిరిగా నీళ్ళు కింద దిగుతాయి కదా, చాలు. సో ఆ రెండు మగ్గేలోపు చింతకాయలు తీసే అన్నా కదా, చింతకాయ పచ్చడి చేసుకుందాము. అయిపోయినట్టే అండి. ఇంక ఇవాళ వాళ్ళ తొందరగానే అయిపోయింది వంట. మూడు రోజుల నుంచి ఎండ విపరీతంగా ఉంటుంది. మీకు ఎలా ఉంటుందో కానీ విపరీతంగా ఉంటుంది.
వచ్చింది వచ్చిందమ్మ వయ్యారి మా బుడ్డది. ఇదిగోండి ఇప్పుడు ఇందులో అంట నాలుగు స్పూన్స్ తింటదంట, ముందే చెప్పింది నాకు.
నేను పట్టుకో,
మిగతా నాలుగు స్పూన్స్ నేను తినాలంట. ఎక్కడికి
నేను బయటకు వెళ్తే నువ్వు పట్టుకున్నాను రారా అంటే పట్టుకో.
అమ్మమ్మ, అవి తప్ప తెల్లనా?
ఎక్కడికి వెళ్తున్నావు?
వెళ్ళకూడదు ఏంటి అసలు? నేను ఎక్కడికి
ఉండమ్మా ఒక్క నిమిషం. చూసారా, నేను వెళ్తుంటే బయటకు వెళ్తా అంటే నుండు తాత నువ్వు నేను వెళ్దాం.
ఎండ ఉంది వస్తాను చెప్పు, పొద్దున్న చెప్పు.
బండికేసి బాబీ,
ఎవరు చెప్పారు కేసు?
నేను ఎక్కడికి వెళ్తున్నావు తా?
పెట్టుకున్నాను,
దూరాలు వెళ్తాను నేను.
సో నీళ్ళు అది చూడండి, ఒక పక్క నేను
పెట్టుకున్నాను.
ఏ నువ్వు అమ్మ బయటికి వెళ్ళు.
వీడియో చేస్తుంటే మాకు ఈ విధంగా వేయటం వల్ల కొంచెం ఆవిరి నీరు పడి ముక్క మెత్తపడి తొందరగా వేగిద్ది.
చాలు, నేను వెళ్ళిపోతున్నా. అవును కదా, నిజం చెప్పేస్తాను, వెళ్ళిపోతాను.
వీళ్ళు ఇంట్లో ఉంటే నేను ఏ రూమ్లో కూర్చొని మాట్లాడినా తలుపు తీసుకుని వచ్చేస్తున్నారు. ఇక ఆల్రెడీ ఇది అంతకుముందు రెండుసార్లు పెట్టే కదా అనే ఉద్దేశంతో నేను ఇట్లా మామూలుగా చూపిస్తున్నాను.
ఇలా అన్నా, నీ ఎండలో నువ్వు ఎక్కడికి వస్తావు? మామూలు
వాడు ఎక్కడికి వెళ్తుంటే నేను నేను నేనే అమ్మడపడుతుంది మా బుడ్డది.
ఎవరు లేరు ఎక్కడో, హాల్ ఎవరు లేరు, హాల్ ఎవరు లేరు, పగలకుండా వస్తున్నావు కానీ ఎక్కడో.
చూడండి, దాన్ని పట్టుకోవడం కోసం ఇద్దరు అరుచుకుంటున్నారు బయటలో. అదేమో నేను వెళ్తా అంటది. ఎండలో విపరీతమైన ఎండ ఉందని స్కూల్కి పంపిపోతే ఇప్పుడు వెళ్తా అని ఏడుస్తుంది. పిల్లలకి ఏం తోచక
నేను కనబడకుండా ఎక్కడ
అది కనపడకుండా వెళ్తుంది. మా బుడ్డది ఏడ్చుకుంటూ వచ్చింది, నన్ను ఎవరు ఎక్కడికి వెళ్ళట్లేదు అంటూ. ఈ బెండకాయ పులుసు ఉడుకుతుంది కదండి, స్టోరేజ్ ఫుల్ అని వచ్చేసరికల్లా నేను ఇంకా చింతపండు పులుసును అది నేను చూపించడం కుదరలేదు, చూపించాను. ఈ అరుపుల్లో నాకు అసలు గుర్తులేదు మాట్లాడుతున్నాను, చూశారు కదా. సో రుచికి సరిపడా కారం వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు అది బాగా మగ్గనిచ్చుకుని, ఇష్టమైతే బెల్లం వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది నీకు ఇష్టం కదా అరుణ? ఏంటి దీని పేరేంటి చెప్పు?
డ్రమ్ స్టిక్స్ కూడా.
నీ మొక్క లేడీస్ ఫింగర్.
ఫింగర్.
దీనికి drumsticks drumsticks ladies finger ఈ రెండంటే చాలా ఇష్టం. కానీ ఇవాళ ఇది కొంచెం లేతకు కాదు ముదురు కాదు మధ్యలో ఉంది, అందుకే దీనికి పెట్టం, మేమే తింటాము. ఈ మూడిట్లోకి ఉత్తపప్పు వేయాలి, వేస్తాను ఇప్పుడు. మూడిట్లోకి ఉత్తపప్పు బాగుంటుంది కదండి. గుత్తొంకాయలోకి చింతకాయ పచ్చడి, డ్రమ్ బెండకాయ పులుసులోకి ఉత్తపప్పు బాగుంటుంది కదా. సో ఉత్తపప్పు అయితే వేస్తా. ఏంటమ్మా కళ్ళంటి నీళ్ళు వచ్చినాయి, ఏడొక ఏడొక. ఇదిగోండి వంకాయలు కూడా మగ్గిపోయినాయి. తప్పదండి, నేను ఇలా మాట్లాడుతున్నప్పుడు మా బుడ్డది కంపల్సరీ నా పక్కన ఉంటుంది. దాని గొంతు కూడా పోయింది. ఎండాకాలం కూడా జలుబులు చేయటం ఏందో మాకు అర్థం కావట్లేదు. ఒక్కరోజు వర్షం వచ్చింది, ఆ రోజు పోయింది, ఇంతవరకు రాలా. చూసారండి, వాటర్ కొంచెం ఎక్కువైనట్టు అనిపిస్తుంది కదా, ఉడికిపోయింది. సో ఇంకా మూత తీసేసుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకొకసారి కలబెట్టుకుని ఇక్కడ పక్కనేమో పులుసు కూడా అయిపోయింది కదా. ఇంకో దాని మీద ఏమో చింతకాయ పచ్చడి తాలింపు వేస్తున్నా. మధ్యలో పొయ్యి మీద మా ఆయన టీ పెట్టమన్నారు, పెట్టేశాను అనమాట. మొత్తం మీద ఈరోజైతే వంట ఈ విధంగా అయితే పూర్తి చేశాను. ఇదంతా టీ పెట్టాక ఉండు అయిపోయింది.
అమ్మమ్మ.
టీ పెట్టడం అయిపోయాక ఇంకో పొయ్యి మీద అన్నం పొయ్యి ముట్టిస్తే అయిపోద్ది. దిగు చూసారా, మెంతులు వేస్తున్నానండి. మెంతులు వేయటం వల్ల చింతకాయ పచ్చడిలో టేస్ట్ పెరిగిద్ది, అది మర్చిపోకండి. మెంతులు, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, చాయ్ మినపప్పు అవి వేయట్లేదు, మనం మెత్తగా అయితే తినబుద్ధి కాదు. అదిగోండి తాలింపు చూసావా, ఇగో చూడు చూడు చూడు, నా నోరు మూసేస్తుందండి మాట్లాడొద్దండి రాక్షసి. అదిగో ఇంగు వేస్తుంది చూడు. అది వేగాక ఇప్పుడు దంచి పెట్టుకున్న ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, అలానే కరివేపాకు. ఏది అవన్నీ వేగిపోయినాయి చూసారా. ఇప్పుడైతే ఇంగు ఎక్కువ వేయాలండి. ఆ ఇంగు స్మెల్కే తినేయాలనిపిస్తుంది అండి. అలా అని ప్రతి దాంట్లో ఇష్టం వచ్చినట్టు ఇంగు వేయకూడదు, వేయాల్సిన వాటిలో వేయాలి. ఇంగు ఎక్కువ వేసి చింతకాయ పచ్చడి తాలింపు పెడితే అబ్బో వేడివేడి అన్నంలో కలుపుకొని, కొంతమంది ఏమో ఉల్లిపాయ కలుపుకుంటారు, కొంత నంచుకుంటారు, కొంతమంది ఏమో పచ్చిమిరపకాయ నంచుకుంటారు అనమాట. ఇదిగోండి, ఈ లోపు నాకు ఏదో ఫోన్ వచ్చింది, ఇదేదో అడుగంటేట్టుంది. ఇంతేనండి. ఇది బాగా వేగనిచ్చేస్తే, అంటే పచ్చిమిరపకాయలు పచ్చి వేసాం కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు.